హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మనకు ఇది డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్ వెళ్ళే హైవే అండి. జనగామ to Karimnagar via Husnabad district to district highway. ఈ రోడ్డు ఎక్స్టెంట్లో ఉంది. ఈ రోడ్డు సెట్ బ్యాక్తోనే అక్కడ వరకు గేట్ వేసి ఇచ్చారు. మనకు సైట్ వచ్చేసి 10 గుంటలండి. మనకు ఈ గేటు దగ్గర నుండి లోపటి వరకు 50 ఫీట్లతోటి ఉందండి. మనకు 18 నుండి 20 ఫీట్ల రోడ్డు విత్ రోడ్డుతో సహా రిజిస్ట్రేషన్ 10 గుంటల సైటు. మనకు ఎలాంటి దారి గొడవలు కానీ, ఎలాంటి కిరికిర కానీ, మనకు గేటు వేసి కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉందండి. సైట్ డైరెక్ట్ ఓనర్ దగ్గర నుండి అమ్మకానికి ఉంది. సైట్ స్క్వేర్ బిట్ ఉంది, హైట్లో ఉందండి. విలేజ్కి మనకు కేవలం 300 మీటర్ దూరంలో ఉందండి. జనగామ జిల్లా నుండి కేవలం 14 కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. ఇటు మండల్ టౌన్ నుండి ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ సైట్కి వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు వర్తిస్తుందండి. రైతు బంధు కానీ, పిఎం కిసాన్ కానీ. డాక్యుమెంట్ పరంగా చూస్తే అన్నీ క్లియర్ ఉందండి. మీకు నచ్చితే కిందున్న నంబర్కి కాల్ చేసి ల్యాండ్ డీటెయిల్స్ తెలుసుకోండి ఫ్రెండ్స్.